గతంలో కల్తీ అన్నది జరగదు ఎక్కడ. ప్రజెంట్ ఇప్పుడైతే కల్తీ పక్కా జరుగుతుంది. ఎందుకంటే బిస్లరీస్ ఎక్కడ పడితే అక్కడ స్టార్ట్ చేశారు. ఇండివిజువల్గా వాళ్ళ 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 మనుషులు ఆల్రెడీ గతంలోనే వాళ్ళ వ్యాపారాల్లో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎప్పుడైతే మొత్తం ప్రైవేట్ పరం అయిపోయిందో ఎక్కడికక్కడ బిస్లరీ స్టార్ట్ చేసుకొని వాళ్ళు ఇండివిజువల్ మందులు తయారు చేసుకొని ఊరు ఊరికి బెల్ట్ షాపులని అయ్యని ఇయ్యని సప్లై, డోర్ డెలివరీ డైరెక్ట్గా పట్టుకెళ్ళి బెల్ట్ షాప్కి ఇచ్చేస్తున్నారు ఇక్కడ.
అంటే పవన్ కళ్యాణ్ గారు అన్నారు కదా, ఇప్పుడు మద్యపాన ప్రియులు గొంతు నొక్కావు జగన్ అని.
పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ మాట్లాడతారండి, దానికి ఏముంది? పవన్ కళ్యాణ్ నచ్చినట్టు మాట్లాడతారు. ఇవాళ ఒకలా మాట్లాడతారు, రేపు ఒకలా మాట్లాడతారు, ఇల్లు ఒకలా మాట్లాడతారు. ఒక స్టాండ్ అంటూ ఉండదు ఆయనకి. గతంలో మాట్లాడే మాటలకి ఇప్పటికి సంబంధం ఉందా? ఇప్పుడు బయట మందు బోల్డ్ అంతా కల్తీ జరుగుతుంది, దాని గురించి మాట్లాడరు ఆయన. ఇదివరకు అయితే ఒక దగ్గర మొత్తం తయారై వచ్చేది, ఇప్పుడు ఇండివిజువల్ ఎక్కడ పడితే అక్కడ తయారు చేసుకున్నారు. ఏరియాకి మా ఏరియా దగ్గరలోనే, మా దగ్గరలోనే ఈ మందులు తయారు చేసేది ఉంది.
వాటి పర్మిషన్ ఉందా?
పర్మిషన్ ఎక్కడ ఉంటుందండి? మందుకి అంటే సపరేట్గా అది అంతా జరిగితే వాళ్ళ అండర్లో జరుగుతుంది కదా.